శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం ఇరవైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. కళ్యాణదుర్గం ఇంగ్లీష్ లిటరరీ అసోసియేషన్ వారి చేత ఉచిత ఇంగ్లీషు భాషా కోచింగ్ మన ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించబడుతున్నాయి. తొమ్మిది గంటలకు, ఇప్పుడు అప్పుడే ఎనిమిది అవుతుంది, తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు ప్రతిరోజు నాలుగు గంటల సేపు ముప్పై రోజులు నిరంతరాయంగా తరగతులు నిర్వహింపబడతాయి. ఆదివారములు కూడా తరగతులు నిర్వహింపబడతాయి. సెలవులు వదలరు. దీనికి అర్హత కనీసం తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థుల నుండి ఇంకా పై చదువులను చదివిన వారు ఎవరైనా హాజరు కావచ్చు. ఇక ఇంగ్లీషు భాష యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. అంతకుముందు భాష యొక్క ప్రాధాన్యత, language. Language is a medium through which we can express what? Our feelings, our thoughts, our emotions effectively, efficiently, spontaneously. But as English is an international language, it is not easy for our native Indians. Our native Indians are experts in speaking their regional languages, particularly mother tongue, I mean mother language, because mother is the first teacher. We learn the language from the mother. That's why it is called mother tongue, not father tongue. భాష మన భావములను, మన ఆలోచనలను ఎదుటివారు ఏమాత్రము అప అపార్థము చేసుకోకుండా స్పష్టంగా ప్రకటించడానికి ఉపయోగపడుతుంది. అయితే మనము మన మాతృభాషలో ప్రకటించినంత సులువుగా స్పష్టంగా పరాయి భాషలు మాట్లాడినప్పుడు అది పక్కనున్నటువంటి కన్నడ భాష కావచ్చు, తమిళంలో కావచ్చు, మలయాళంలో కావచ్చు, హిందీలో కావచ్చు, అది అంత సులభం కాదు. మన దేశ భాషలనే మనం స్పష్టంగా మాట్లాడలేనప్పుడు how can English? English అనేది పరభాష. ఆంగ్లేయుల వలస పాలనలో వారు మన దేశానికి రుద్దిపోయారు ఇంగ్లీషు భాష. చావండి ఇంగ్లీష్ నేర్చుకునేకి, చావండి. ఇంగ్లీషు మాట్లాడడానికి నీకు రాకుండా ఉంటుంది. మాట్లాడినా అన్ని తప్పులు తప్పులు మాట్లాడి ఎదుటి వాళ్ళతో మీకు తిట్లు పడతాయి, మీకు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతాయి. అందుకే కదా ఈరోజు మనము మన మాతృభాష సరిగ్గా రాదు, ఇంగ్లీషు సరిగ్గా రాదు, రెండిటికీ చెడ్డ రేవడి ఎవరబ్బా అంటే మనమే. ఆ యొక్క ఆంగ్లేయుల అభిప్రాయం తప్పని నిరూపించడానికే మన కళ్యాణదుర్గంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా శ్రీ గొంచిగార్ మల్లికార్జున సారు గారి ఆధ్వర్యంలో ప్రతి వేసవిలో ముప్పై రోజులు ఈ ఆంగ్ల భాష ఉచిత శిక్షణా శిబిరం నిర్వహించబడుతూ ఉంది. ఇంగ్లీష్ యొక్క ఆవశ్యకతను తెలిపాను కదా. మరొక్క మాట, while we are learning any other language, not that we are insulting our mother language. గుర్తించండి, కొంతమంది పెద్దలు భాషాభిమానులు, మాతృభాషాభిమానులు పరభాషలో మాట్లాడకండి, మన మాతృభాషలోనే మాట్లాడండి, అంటే మన తెలుగు భాషలోనే మాట్లాడండి అని చెప్తారు. నిజమే. కానీ ఈ గ్లోబలైజేషన్ అయిన తరువాత, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన తరువాత ఆంగ్ల భాష యొక్క ప్రాధాన్యత పెరిగింది. మెడికల్ కాలేజీలో కానీ, బీటెక్ ఎంటెక్ కాలేజీలో కానీ, శాస్త్ర సాంకేతిక విద్యలు నేర్చుకునేటువంటి ఏ కోర్సులో అయినా, అది ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సి ఏదైనా కానీ ఒక్క ఆంగ్ల భాషలోనే ఉంటుంది. మీరు ఎక్కడైనా Telugu M B B S, Telugu M B A, Telugu M C A, Telugu B Tech ఉన్నాయని విన్నారా? లేదు. All the sciences, all the technological courses are in English medium only.
In urban areas, in Anantapur, Kurnool, Hyderabad, Vijayawada, Visakhapatnam, people, the students, I mean students, go to so-called English medium schools, that is convents. There they learn, they learned English a little bit, but not effective English. కాబట్టి ఇంకా గ్రామీణ ప్రాంతం విద్యార్థుల పరిస్థితి ఏమి? ఎక్కడో మారుమూల గ్రామాలలో ఐదవ తరగతి చదివి అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో చేరి అక్కడ సరైనటువంటి గ్రామర్ శిక్షకులు, ఇంగ్లీష్ శిక్షకులు, ఇంగ్లీష్ ట్రైనర్స్ లేనందువల్ల ఇంగ్లీషు భాషలో మిడిమిడి జ్ఞానముతో వస్తున్నారు బయటికి. Half knowledge is always dangerous. వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు వెళ్ళేటప్పుడు డిగ్రీ పూర్తి చేసి, లేదు బీటెక్ పూర్తి చేసి, ఎంబీఏ ఎంసీఏ చేసి ఉద్యోగ అన్వేషణలో వాళ్ళు ఇంగ్లీష్లో విఫలమవుతున్నారు. ఒక బ్యాంకింగ్ సెక్టర్లో కూడా చాలామంది మన యొక్క గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఆ బ్యాంక్ జాబ్స్ తెచ్చుకోలేకపోతున్నారు. అన్నింటిలో క్వాలిఫై అవుతారు, ఇంగ్లీష్లో ఫెయిల్ అవుతారు. అంతేకాదు, రిటర్న్లో అన్ని ఎగ్జామ్స్ పాస్ అవుతారు. ఓరల్ ఇంటర్వ్యూ వైవాలో వారు అడిగేటువంటి క్లిష్టమైన ప్రశ్నలకు ఇంగ్లీష్లో సమాధానం చెప్పమన్నప్పుడు మన వాళ్ళు పైకి కిందికి చూసి బ్యా బ్యా అంటున్నారు. అలా విఫలం కాకూడదు. గ్రామీణ ప్రాంతం వాళ్ళు కూడా తెలివితేటలు కలవారే. కాకపోతే వాళ్లకు సరైనటువంటి ఇంగ్లీష్ పరిజ్ఞానం అందించలేదు. కాబట్టి ఇప్పుడు అది గుర్తించినటువంటి మన Mallikarjun sir, English retired lecturer sir గారు, వాళ్ళ టీం మంచి కార్యం, యజ్ఞము కంటే యాగము కంటే గొప్పదైనటువంటి ఈ ఉచిత శిక్షణా శిబిరాన్ని దీని ద్వారా ఆంగ్ల భాషను గ్రామీణ విద్యార్థులకు అందిస్తున్నారు. ఈ రోజు నుండి తరగతులు ప్రారంభమవుతాయి. చెప్పాను కదా, ఈరోజు ఇరవైవ తేదీ ఏప్రిల్ నెల సోమవారం, ఇంకొక గంటలో ప్రారంభమవుతాయి. ఆసక్తి కల విద్యార్థులు తప్పక ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ఇంగ్లీషు భాష పరిజ్ఞానాన్ని బాగా వృద్ధి చేసుకోండి. పరభాష నేర్చుకోవడంలో తప్పు లేదండి.
పరభాష నేర్చుకుంటున్నామంటే మనం మన మాతృభాషను అగౌరవపరుస్తున్నామని అనుకోకండి, అది తప్పుడు అభిప్రాయం. సిటీస్కి వెళ్ళండి ఈరోజు, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ముంబై కానీ, ఢిల్లీ కానీ, కోల్కతా కానీ, చెన్నై కానీ వెళ్ళండి. అక్కడ ఏ చదువు లేనటువంటి వారు కూడా ఐదు భాషలు మాట్లాడుతున్నారు. ఐదు భాషలు సిటీలో మాట్లాడకపోతే వాళ్ళు బతకలేరండి. ఒక ఆటో వాడిని మొదలుకొని ఒక హోటల్లో సర్వర్, బేరర్ అనండి, బట్లర్ అనండి, వాడు కూడా ఐదు భాషలు మాట్లాడుతున్నాడు. మరి చదువుకున్న మనం ప్రయత్నిస్తే స్పష్టంగా మన భావాలను ఇంగ్లీష్లో కూడా ప్రకటించవచ్చు. ఏమంటే ఇంగ్లీష్ భాషలో కొంత గ్రామర్ ఎక్కువ, వ్యాకరణం ఎక్కువ, రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కువ, simple sentences, compound sentences, complex sentences, మళ్ళా దాంట్లో active voice, passive voice, present tense, past tense, future tense, direct speech, indirect speech, వీటన్నింటిలోనూ పట్టు సాధించాలంటే ఒక కోచింగ్ అవసరం. గురుముఖత విద్య అన్నారు. మీరు ఏదైనా స్వయంగా నేర్చుకోవచ్చు, కానీ ఇంగ్లీషు భాష స్వయంగా నేర్చుకోలేరు. మీకు ఒక సరైనటువంటి శిక్షకుడు అవసరం. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీరు చక్కని ఉద్యోగాలు తెచ్చుకోవాలని ఆశిస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.